రాజకీయాల్లో వ్యక్తిగత దూషణలు తగవని మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్పష్టం చేశారు. ఇక వైసీపీ రాజకీయాలను భ్రష్టు పట్టించిందని విమర్శిస్తూ తిరుమల లడ్డూ కల్తీ అంశం కూడా ప్రజల విశ్వాసాలను దెబ్బతీసిందన్నారు. తమ తప్పులను కప్పిపుచ్చుకునేందుకే వైసీపీ నేతలు దాడులకు దిగుతున్నారన్నారు. ఇక ఒంగోలులో మంత్రి డోల బాలవీరాంజనేయ స్వామితో కలిసి పర్యటించిన సందర్భంగా మాట్లాడుతూ ప్రజాప్రతినిధులు బూతులు మాట్లాడడం ప్రజాస్వామ్యానికి ప్రమాదకరమన్నారు.
స్థలం దగ్గర నుంచి పెద్దల దగ్గర నుంచి మన కళలన్నింటినీ కూడా ఉట్టిపడేలాగా చేయబట్టే సామాన్య మంచిది పెట్టి బిల్డింగ్ కట్టి రాబోయే రోజుల్లో ఇలాంటి కళల్ని ఏ ప్రభుత్వాలు ఉన్నా సరే ఇట్లాంటి కళల్ని దూరం చేయకుండా ఉన్న రోజులు మన తెలుగు జాతి నిలబడి ఉంటుందని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఇట్లాంటి కార్యక్రమాలు మరిన్ని పెట్టాలి. మీరు కూడా బ్రహ్మాండం చేశారు. మేము చూస్తాం, మేము అందరం మాట్లాడుకుంటాం, మీరు ఎప్పుడు అలుపురాలేదు అనుకుంటా ఉన్నాం. మీతో పాటు స్టేజ్ మీద ఉన్న మీ ఇద్దరు దంపతులకు కూడా మీకు కాలు దెబ్బతిన్నా సరే మీ భార్య మళ్ళీ దాన్ని తీసుకొని ఈ కళని గ్రామాల్లో మేము కూడా చేయాలని అనుకుంటాం కూడా మీకు అభినందిస్తారని చెప్పి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నా పేరు అప్పుడు అద్దంకిలో పెట్టారు, అప్పుడు నేను కూడా వచ్చాను. మిగతా టైంలో కంటిన్యూగా పెడతా ఉన్నారు. ఇందాక అడిగాను మన వెంకటరావు గారిని ఎన్ని రోజులు పెడతామంటే మొదట్లో వారంతో స్టార్ట్.